మాయమాటలు చెప్పి సైబర్ నేరగాళ్లు మోసం చేయడానికి చూస్తున్నారని మిరుదొడ్డి ఎస్ఐ పరశురాం అన్నారు. వారి మాటలకు బోల్తా పడితే అకౌంట్లో ఉన్న పైసలు ఖాళీ కావడం జరుగుతుందన్నారు.
అది
సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం రుద్రారం గ్రామంలో పోలీసులు కనువిప్పు కార్యక్రమాన్ని నిర్వహించారు. సైబర్ మోసాలపై పోలీస్ కళాకారుల బృందం గ్రామస్తులకు అవగాహన కల్పించారు. మన ప్రమేయం లేకుండా సైబర్ నేరగాళ్లు మోసం చేసే అవకాశం లేదన్నారు. ఏదైనా ఓటీపీ ఫోన్కు వచ్చినట్లయితే మాయమాటలు చెప్పి సైబర్ నేరగాళ్లు ఓటీపీ తెలుసుకునే ప్రయత్నం చేస్తారన్నారు. ఓటీపీ చెప్పిన వెంటనే సైబర్ నేరగాళ్లు బాధితుల అకౌంట్లో నుండి డబ్బులు కాజేస్తారని వెల్లడించారు. తెలియని వ్యక్తులు ఫోన్ చేసి బ్యాంక్ నుండి మాట్లాడుతున్నామని, క్రెడిట్ కార్డు ఇస్తామని, ఓటీపీ నెంబర్ చెప్పమని అడిగితే ఎట్టి పరిస్థితుల్లో చెప్పవద్దన్నారు. సైబర్ మోసాలకు గురైతే వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయాలన్నారు.
ఇంతకుముందు మన సిద్దిపేటది లేకుండా కరీంనగర్ అయితే వేరే 08728 ఉండే, అవన్నీ మారిపోయినాయి ఇప్పుడు ఎస్టీలు లేరు కాబట్టి. కానీ 022 కోడ్తో వచ్చింది నాకు. అది నాకు తెలిసి ముంబై అయి ఉంటుంది, బొంబాయి నుంచి వచ్చింది అయి ఉంటుంది. నేను క్రెడిట్ కార్డు అప్లై చేయలేదండి, మీరెందుకు క్రెడిట్ కార్డు తీసుకొచ్చినారో? లేదు లేదు సార్, మీకు 5 లక్షల క్రెడిట్ కార్డు శాంక్షన్ అయింది, మీరు వాడుకోవచ్చు, మీకు వచ్చిన మీకు పాస్వర్డ్ ఏదైతే ఉందో మాకు చెప్పేస్తే మేము పాస్వర్డ్ మీకు ఇచ్చేస్తాం. నాకేం అవసరం అండి అది, నాకు అవసరం లేదు. క్రెడిట్ కార్డు నేను అప్లై చేయలేదు. అప్లై చేయకుండా వాడు ఫోన్ చేసి నాకు ఫోన్ చేసి మీకు ఇట్లా వచ్చిందని చెప్పాల్సిన అవసరం ఏం లేదు. నిజంగా చెప్తున్నా, ఒక 4-5 టైమ్స్ నాకు పంపించేసి ఈరోజు మార్నింగే నన్ను సతాయించాడు వాడు. అయినా కూడా నాకు అవసరం లేదు, మీరేం చేసుకుంటారో చేసుకోండి, దాన్ని క్యాన్సిల్ చేసుకుంటారా మీరు ఎట్లా చేసుకుంటారో నాకు తెలియదు, నాకు అవసరం లేదు అని చెప్పడం అనేది జరిగింది. పొరపాటున కూడా ఆ వాడు పంపిన 6 అంకెల పాస్వర్డ్ ఏదైతే ఉందో నేను చెప్తే నా అకౌంట్లో ఉన్న జీతం పైసలన్నీ అవుట్. నేను ఎస్ఐని అయి ఉండి అబ్బా ఎస్ఐ పైసలు ఏమైనా అంటారా మనమేంత అని మీరు అనుకుంటారు. అప్పుడు నవ్వుతూ ఉంటారు ఇక ఊళ్ళో అందరూ. అంటే అనుకుంటారా అనుకోరా, ఎస్ఐ గారే మాకు చెప్పిండు వచ్చి, అయినా కూడా మళ్ళీ ఆయన పైసలు ఏమైనా అంటే ఆయనకే రక్షణ లేదు, మనకెక్కడ రక్షణ ఉందిరా అనే ఆలోచన అయితే మీకు వస్తుందా రాదా? అట్లాంటి తరుణంలో ఏంటి అంటే జనాలు ఎట్లా తయారైందంటే సులభంగా ఎలాంటి కష్టపడకుండా అక్రమ సంపాదనకు అలవాటైపోయి జనాలను మోసం చేస్తూ సులభంగా సంపాదించుకోవడానికి చాలామంది తెగపరిచిండు.